ఎవరికో కాంగ్రెస్లో మనమే ఉంటాము, తెలుగుదేశంలో మనమే ఉంటాము, టీఆర్ఎస్లో మనమే ఉంటాము, అన్ని పార్టీలో మనమే ఉంటాం. మరి మన పార్టీకి వచ్చే వరకు మనం మన మంది తక్కువ వచ్చాం కాబట్టి దయచేసి ఎప్పుడైనా మరి ఏ పెద్దలో మరి ఏ పార్టీ అయినా కాకుండా మన కులం ఉంది కాబట్టి మనం అందరం కూడా ఎప్పుడైనా దీన్ని జయప్రదం చేసుకుంటూ ముందు పోవాలని కోరుతూ, ఇంకోటి సరే ఈరోజు మరి చాలా చెప్పారు, ముందు చెప్పిన వాళ్ళు కూడా తమ్ముడు అధ్యక్షులు చెప్పిండు, జిల్లా కార్యదర్శి చెప్పిండు. సార్ నేనేమంటున్నానంటే నిన్న మొన్న గ్రామంలో ఈ గ్రామంలో ఆ గ్రామంలో ఓ ప్రతి గ్రామంలో కూడా తాడిచెట్టు చనిపోతుండ్రు. కానీ చనిపోయినాక అప్పటి వరకు మరి మనకు ఇంచుమించుగా పెన్షన్ వచ్చేది. ఈ భర్త చనిపోగానే మరి భార్యకు అనేది వత్తలేదు. మరి ఆమె చిన్న వయసు కూడా చచ్చిపోతున్నారు, పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు మనకు గీతా వృత్తులు చేసినోనికే ఆయన చనిపోయినాక అలా భార్యలకు వత్తలేదు. మరి దయచేసి రాష్ట్ర నాయకులు మరి వెంటనే ఇప్పుడు భ భర్త చచ్చిపోతే ఆ భార్యకి ఎట్లిస్తారో మరణికి కూడా అంత ఇవ్వాలని కోరుతూ మరి ఆ తీర్మానంలో పెట్టి ఒకసారి దాన్ని కంపల్సరీ మీరు చేస్తే బాగుంటుందని.